తెలంగాణలో గిరిజనుల అతిపెద్ద పండగ మేడారం జాతర. ఈ జాతరలో సమ్మక్క సారలమ్మలను దర్శించుకొని టన్నుల కొద్ది బెల్లాన్ని సమర్పిస్తుంటారు భక్తులు. సమ్మక్క సారక్క గద్దెల దగ్గర ఎటు చూసినా బంగారమే కనిపిస్తుంది. అమ్మవార్లకు బెల్లాన్ని సమర్పిస్తే తమ కష్టాలన్నీ తొలగిపోతాయని, తమ కుటుంబాన్ని అమ్మ క్షేమంగా చూసుకుంటుందంటూ చాలా మంది భక్తులు నమ్ముతుంటారు. ఈ సాంప్రదాయం కాకతీయుల కాలం నుండే కొనసాగుతూ వస్తోంది. అయితే ఇక్కడ బెల్లాన్ని బంగారం అని పిలవడానికి అనేక కారణాలున్నాయి. వనదేవతల కొలువై ఉన్న ఈ అటవీ ప్రాంతంలో ఆదివాసీల ఆచారాలను మాత్రమే పాటిస్తుంటారు. ఆదివాసీలకు బెల్లం, ఉప్పు అంటే చాలా ఇష్టమట. అందుకే వీటిని ఇతర ప్రాంతాల నుండి దిగుమతి చేసుకునేవారు. అమ్మవారికి బెల్లం నైవేద్యంగా సమర్పించేవారు. కాలక్రమేణా జరిగిన మార్పుల వల్ల దీన్ని బంగారంగా పిలుస్తున్నారని కొందరు చెబుతుంటారు. కాకతీయుల కాలం నుంచే అమ్మవార్లకు ఇక్కడ బెల్లం సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. పూర్వం చాలా మంది భక్తులు ఎడ్ల బండ్ల మీద ఎంతో దూరం నుంచి అమ్మవారి దగ్గరికి చేరుకునేవారట. ఇక్కడే వారం 10 రోజుల పాటు ఉండేవారు. ఆకలి వేసినప్పుడు త్వరగా శక్తిని అందించే బెల్లం పానకంతో తయారు చేసిన ఆహారాన్ని తీసుకునేవారట. అందుకే అది అప్పటి నుండి చాలా విలువైనదిగా భావించి సమ్మక్క సారక్కకు సమర్పించడం ప్రారంభమైందని స్థానికులు చెబుతుంటారు. మరో కథ ఏంటంటే, అమ్మవార్ల గద్దెల దగ్గర ఉన్న బెల్లాన్ని చిటికెడు తీసుకెళ్లినా కూడా ఆ బెల్లమే తల్లుల దీవెనగా భావిస్తారు. అందుకే అమ్మవార్లకు కిలోల కొద్ది బంగారాన్ని సమర్పించి మొక్కులను తీర్చుకుంటారు భక్తులు. గద్దెల నుండి చిటికెడు బెల్లాన్నైనా ఇంటికి తీసుకెళ్లేందుకు ఆరాటపడుతుంటారు.